మనం ఇప్పుడు హైదరాబాదు నిజాం నవాబు కాలం నాటి చౌమహల్లా ప్యాలెస్ హైదరాబాద్లో ఉంది. దాని చరిత్ర చెప్పటానికి మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాం. ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా మీకు తెలియజేస్తాం. ఇది మనం ఆర్టీసీ బస్టాండ్ నుంచి చార్మినార్, చార్మినార్ నుంచి మక్కా మసీద్, మక్కా మసీద్కి 1 కిలోమీటర్ దగ్గరలో ఈ చౌమహల్ ఉంటుంది. దీని నిజాం నవాబుల కాలం నాటిది. దీని ప్రసిద్ధిగాంచిన ప్రదేశం, చాలా చూడదగిన ప్రదేశం. మీరు చూస్తే ముస్లిం నవాబులు ఏ విధంగా పరిపాలించారు, ఏ విధంగా అన్నది మనం పూర్తిగా చూడొచ్చు. ఈ విజువల్స్లో చూస్తూ ఉండండి. అనేక అంటే ఇప్పుడు ఆ కాలంలో వాళ్ళు ఏ విధంగా అనుభవించారు, ఏ విధంగా వారు పరిపాలన విధానం ఏ విధంగా ఉంది, ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉన్నారు అన్నది ప్రతిదీ కూడా కూలంకషంగా ఈ వీడియోలో చూడొచ్చు. మంచి మంచి అందాలు, మంచి మంచి ఆకర్షణమైన వస్తువులతో వాళ్ళు రాజభోగాలు అనుభవించారంటానికి ఈ చౌమహల్ చూస్తే మంచిది, బాగుంటుందని మా ఆలోచన. ప్రతి విషయాన్ని ఈ పెరంగి చూడండి. వాళ్ళ నిజాం నవాబుల కాలంలో పెరంగిలో ఉపయోగించిన ఆనవాళ్ళు మీకు చూపిస్తున్నాం. మంచి చూడదగిన ప్రదేశం కాబట్టి చాలా బాగుంటుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూసి న్యూ లైఫ్ తెలుగు టీవీని సపోర్ట్ చేసి లైక్ కొట్టి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయరని. ఇది ఆ కాలంలో యుద్ధానికి వెళ్ళేటప్పుడు అక్కడ సైనికులు వేసుకోవడానికి లేదా రాజులు వేసుకోవడానికి ఉపయోగపడే రక్షణ కవచం అంటారు. ఇది చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం అంతా ఐరన్తో చేసి ఉంది. ప్రతి వస్తువులు కూడా అప్పటి నవాబులు ఏ విధంగా యుద్ధం చేసి రాజ్యాలను ఏ విధంగా అన్నది మీకు చూడొచ్చు. ఇప్పుడు మనం ఆ చార్మినార్ దగ్గర నుంచి మక్కా మసీద్ పక్క నుంచి చౌమహల్ ఇక్కడ ప్యాలెస్ ఉంది. ఇది మీరు చూస్తున్నదే విజువల్స్. ఇది ఎంట్రన్స్. మనం ఇప్పుడు లోనికి వెళ్దాం, చూడండి, నడవండి వెళ్దాం. ప్రతి ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. లోనికి వెళ్దాం. ఇదంతా ముందర సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ ప్రతిదీ కూడా మనం పాసులు తీసుకొని పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ ఫోన్ కూడా యూజ్ చేసుకోవచ్చు, దానికి కూడా అద్దె కట్టాలి. మేము వెళ్ళింది ఆదివారం వెళ్ళాం. చాలామంది సందర్శకులు వచ్చారు, స్కూల్స్ విద్యార్థులు చాలామంది వచ్చారు. మిగతా ఖాళీ టైంలో చాలా బాగుంటుంది. ఇది 2005లో దీన్ని ప్రారంభించారు సందర్శనార్థం. అప్పటి కాలం నవాబులు ఏ విధంగా పరిపాలించారు, ఏ విధంగా రాజదర్బారు చేశారు అన్నది ప్రతిదీ కూడా మీకు కూలంకషంగా కనపడుతూ ఉంటుంది. చూడండి, ఇది ఎంట్రన్స్లోని ఆ ద్వారము. ఆ ద్వారము నుంచి మనం లోనికి వెళ్తాం. చూడండి, పెద్ద పెద్ద దీని దర్బార్ అంటారు. మనం ప్రతిదీ కూడా చూడొచ్చు. అయితే ఈ నిజాం నవాబులు వాళ్ళు పరిపాలన చేయడానికి చూడండి, చేసేటప్పుడు యుద్ధానికి వాడే ఫిరంగీలు వాళ్ళు left right entrance left right ఉంటుంది. ఆ చౌమహల్ ఇది ప్యాలెస్. ఇది హైదరాబాద్ రాష్ట్రంలోని మహల్ ఆసిఫ్ జహీ వంశస్థులు ఈ పరిపాలన రాజధాని హైదరాబాద్లో ఎంచుకున్నారు. ఇది నిజాం నవాబుల నివాస స్థలం అంటారు మరియు పరిపాలన భవనం అంటారు. అనేక ఆ పేర్లతో పిలుస్తారు. ఈ భవనాన్ని బఖ్తర్ అలీ ఖాన్ మర్కజ్ జహీర్ ఆస్తిగా పరిగణిస్తారు. ఇది ఈ ప్యాలెస్. ఈ ప్యాలెస్ అంటే నిజాం నవాబు ఉన్నత స్థాయి పరిపాలన కార్యక్రమాలు మొత్తం దీంట్లో జరిగాయి. ఈ కట్టడాలు చూస్తే మీకు అర్థమైద్ది, చాలా నైపుణ్యత, ఆర్కిటెక్ట్ ఏ విధంగా కట్టారు, ఏ విధంగా దాన్ని చేశారనేది ఇప్పుడు కూడా చూస్తూ ఉంటే మనకి చాలా ఆశ్చర్యం కలుస్తూ ఉంటుంది. బిల్డింగ్లోని ప్రతి విషయాన్ని కూడా పెద్ద పెద్ద సైజులు, అంటే గోడలో విస్తీర్ణ కానీ, ఎత్తు కానీ, ఆ డిజైన్ కానీ ప్రతిదీ కూడా, అంటే నవాబులు ఏ విధంగా కట్టడాలు కట్టారు, ఏ విధంగా పరిపాలించారు, ఏ విధంగా పరిపాలన కొనసాగించారు, ప్రజలకు పరిపాలన ఏ విధంగా చేశారు అనేది ప్రతిదీ కూడా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ప్రతిదీ కూడా దాదాపుగా ఇది 45 ఎకరాలు ఉండేది. దీన్ని ఇప్పుడు మనకి 14 ఎకరాల్లో ఈ మహాల్ ఉంది. చూడండి కట్టడాలు ఏ విధంగా కట్టారు. వీటిని కూడా ఇప్పుడు అనుకూలంగా కొన్ని వందల సంవత్సరాలు అయింది కాబట్టి దీన్ని చూడండి, మీకు వివరిస్తాం. ఇక్కడ ఉన్నది మన వెనకాల ఉన్నది విశాలమైన వాటర్ ఫాల్స్, అంటే వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్లో ఉంటుంది. ఈ బిల్డింగులు కూడా ఆ పరిపాలన విభాగంలో వాళ్ళు కింద స్థాయి పరిపాలకులు లేదా దానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ కొంతమంది ఇక్కడ వేస్ట్ చేయడానికి వచ్చి వారిని కలవటానికి అనేక కార్యక్రమాలని నవాబులు ఏ విధంగా దర్శించుకోవాలి, ఏ విధంగా పరిపాలన భాగస్వామ్యాలి, ప్రజలు ఏ విధంగా దర్బార్కి వచ్చి వాళ్ళు విన్నపాలు వినపాలు అనేది ప్రతి ఒక్కరు కూడా ఈ దర్బార్ నుంచే మనం దాదాపుగా నిజాం నవాబులు ఎక్కడి నుంచే పరిపాలించారు. ఇది వాళ్ళ రాజధాని. మనకి హైదరాబాదు చార్మినారులోని మక్కా మసీదు పక్కనే ఉంటుంది. ఇది చౌమహల్లా ప్యాలెస్. ఇది చాలా చూడదగిన ప్రదేశం. చాలా దాంట్లో వాళ్ళు వాడిన వస్తువులు ఏని కూడా చాలా అందంగా ఎక్కడి నుంచో జపాన్, జర్మనీ గురించి బయట దేశాల కూడా తీసుకొచ్చారు. ఈ ప్రదేశంలో వాడిన ప్రతి వస్తువు కూడా వాళ్ళు విలాసవంతమైన జీవితం గడిపారు, చాలా అనుభవించారు, పరిపాలన కొనసాగించారు, వేరే రాజులపై యుద్ధాలు చేశారు, యుద్ధాలలో విజయం సాధించి ఏ విధంగా విస్తరించారు. వీరు దాదాపుగా 6వ నిజాం నవాబుకు సంబంధించిన వాళ్ళ తాలూకాలోని వీళ్ళకి ఇది ప్యాలెస్. వీళ్ళ జ్ఞాపకార్థం చార్మినార్ కానీ, మక్కా మసీదు ప్రార్థన మందిరానికే కానీ, చౌ మహల్ ప్యాలెస్కు ఇది వాళ్ళు ఉండటానికి, వాళ్ళు పరిపాలన కొనసాగించడానికి కూడా చూడండి ఎంత సుందరమైన ప్రదేశమో. ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ చూస్తున్నామనండి, దాదాపుగా ఇది 100 మీటర్లు ఉంటుందండి. వెడల్పు కూడా దాదాపు 10 మీటర్లు ఉంటుంది. వీళ్ళు ప్రతిదీ కూడా సుందరవంతంగా అందంగా ఆకృతులు వారు చేసిన ఆ డిజైన్లో కానీ వాళ్ళు కట్టడాలు కానీ ఇప్పుడు కూడా శిథిలావస్థ కాకోకుండా చాలా జాగ్రత్తగా మంచిగా కట్టారంటే వాళ్ళ ఆలోచన విధానం, నైపుణ్యత లేదా ముందు చూపు కోసం ఏ విధంగా ప్రణాళికగా కట్టాలి, ఏ విధంగా ఉండాలని చూడండి. ఈ ప్యాలెస్ చూస్తూ ఉంటే నాకైతే అసలు మనం పరిపాలన విధానం ఏ విధంగా చేశారు, నవాబులు ఏ విధంగా మా పరిపాలించారు, వాళ్ళ సామ్రాజ్యాన్ని విస్తరించారు. దాంట్లోని వాళ్ళు అనేక రాజ్యపాలనే కానీ ప్రజలకే కానీ అందుబాటులో వండుకుంటూ వాళ్ళు పనిచేసుకుంటూ పరిపాలన సాగించారు. నిజాం నవాబులు దాదాపుగా మన తెలంగాణలోని చాలా ప్రదేశంలోని వాళ్ళు పరిపాలన కొనసాగించారు, యుద్ధాలు చేశారు. అనేక పరిపాలనలోని కార్యక్రమాల్లో వాళ్ళకి తిరుగులేదని చెప్పచ్చు. ఏదైనా వాళ్ళు ప్రజల నుంచి కప్పం తీసుకొచ్చి వాళ్ళు పరిపాలన కొనసాగించుకుంటూ వాళ్ళు రాజభోగాలు అనుభవించారంటానికి అనేక సాక్ష్యాలు మనకి కనపడతా ఉన్నాయి. వాళ్ళు అది దాదాపుగా వాళ్ళు వాడిన వస్తువులే కానీ, వాడిన వాళ్ళు ప్రతి ఆహారానికి ఉపయోగించే కానీ, వాళ్ళు వేసుకున్న దుస్తులే కానీ, యుద్ధానికి సంబంధించిన ఆయుధాలే కానీ అనేకమైన కూడా విలాసవంతమైన ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, ఏ విధంగా వజ్రాలతో పొదిగిన వాళ్ళు వస్తువులు ఆభరణాలను ఏ విధంగా వేసుకున్నారు, ఏ విధంగా ఉన్నదో అన్నది మనకి ఈ ప్యాలెస్ చాలా బాగుంటుంది. దీని కట్టడాలు కూడా దీనికి ప్రతిదీ కూడా నవాబులు వాళ్ళ సాంప్రదాయాలకి భిన్నంగా లేకోకుండా సాంప్రదాయాలకే లోబడి కట్టారు. ఒక్కొక్క ఆ నవాబు ఏ విధంగా పరిపాలన కొనసాగించారన్నది వాళ్ళకి వారసత్వంగా వచ్చిన కొడుకులు కానీ వాళ్ళ వంశస్థులు కానీ ఏ విధంగా పరిపాలించారన్నది కూడా ఈ ప్యాలెస్లో మనకు కనపడుద్ది. ఇది నవాబులు వాళ్ళు దాదాపుగా మనకి ఆ పరిపాలన సాగించేటప్పుడు చాలా 1857 నుంచి 1757 నుంచి 1869 వారికి మధ్యలో ఈ ఐదవ నిజాం నవాబు దీన్ని ప్రారంభించారు. ఈ మహల్ చౌమహల్ దీని నివాసం ఉండటానికి, వీళ్ళు పరిపాలన కొనసాగించడానికి ఇది చాలా ఉపయోగపడేది. దాదాపుగా 1750లో దీన్ని ప్రారంభించి దీని కట్టడాలు దాదాపుగా 120 సంవత్సరాలు దీన్ని కట్టడానికి సరిపోయింది. దీని ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి కూడా దాదాపు వాళ్ళ వాడిన వస్తువులన్నింటినీ భద్రపరచడానికి, గ్లాసులు పెట్టడానికి, ఏ విధంగా ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా దాన్ని ప్రదర్శించాలి అన్నదానికి దాదాపుగా 10 సంవత్సరాలు పట్టింది. అంటే ఎన్ని వస్తువులు ఉన్నాయో, ఎన్ని వస్తువులు భద్రపరిచి వాళ్ళు తరాలకు ఏ విధంగా ఇచ్చారు, రాబోయే తరాలకి మా నవాబులు ఏ విధంగా పరిపాలించారు, ఏ విధంగా వస్తువులు వాడారనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో చూడొచ్చు మీరు. చాలా అందంగా, ఆహ్లాదంగా, మరి ఎప్పుడు చూడని వస్తువులు, పరికరాలు, లేదా యుద్ధానికి సంబంధించిన అవి కానీ, లేదా వాళ్ళు వేస్తున్న దుస్తులు, రాజవైభవంగా వేసుకున్న దుస్తులు అనేకమైన చాలా బాగుంటుంది. ఈ పైన ఇదంతా విశాలవంతమైన ప్రదేశం. చౌమహల్ ప్యాలెస్ హైదరాబాదు నిజాం నవాబు కాలం నాటిది. ఇది చాలా అందంగా చూడదగ్గంగా ఉంటుంది. దీన్ని మనం చూడటానికి చాలా కనుల విందుగా ఉంటుంది. దీని నిజాం నవాబులు ఉన్నత స్థాయి కార్యక్రమాలకి దీన్ని ఎక్కువగా వాడుకున్నారు. ఈ భవనం బక్తర్ అలీ ఖాన్ ముక్తర్ జహీ ఆస్తిగా పరిగణింపబడుతుంది ఈ చౌమహల్. ఈ సౌధానానికి యునెస్కో సంస్కృతి సాంప్రదాయాలకే వారసత్వ కట్టడంగా 2010 మార్చి 15న ప్రదానం చేశారు దీనికి. అంటే దీనికి అవార్డు కూడా ఇచ్చారు ఒక విధంగా చెప్పాలంటే. దీనిని సగ్దక్ జంగ్ దీని నిర్మాణానికి 1750లో ప్రారంభించారు. హఫ్సీద్ ఐదవ నవాబు గారు దీనిని 1757 నుంచి 1869 మధ్యలో ఈ నిర్మాణాన్ని పూర్తి చేశారు. అంటే దాదాపు మనకి 120 సంవత్సరాలు దాదాపుగా దీన్ని కట్టడానికే సరిపోయింది. ఈ నిర్మాణం టెహ్రాన్లోని సహే ఇరాన్ సౌదా నమూనాగా భావిస్తారు. ఇది 18వ శతాబ్దంలో ప్రారంభింపబడింది. దీని నిర్మాణం పూర్తిగా కావడానికి కొన్ని శతాబ్దాలు పట్టిందని ఇక్కడ వారు చెప్తూ ఉన్నారు. ఈ పరికరాలు, ఈ మనకిచ్చిన వివరాలు చాలా దీంట్లో చాలా ఉన్నాయి. ఈ కాలంలో దీన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు కట్టారా, ఈ టెక్నాలజీ ఇప్పుడుందా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ టెక్నాలజీ అప్పుడే కట్టారు, అప్పుడే ఆ విధంగా అందాలతోని చక్కగా చూడచక్కగా వాళ్ళు ఈ రాజ్మహల్ అంటే చౌమహల్ ప్యాలెస్ని చాలా అందంగా ఆహ్లాదంగా కట్టారు. చాలా బాగుంటుంది భవనం. ఈ చౌమహల్ రెండు ప్రాంగణాలు ఉన్నాయి. దక్షిణ ప్రాంగణం, ఉత్తర ప్రాంగణం అంటారు. వీటిలో సుందరమైన సౌధాలు ఉన్నాయి. ఒకటి మహాదర్బార్, నీటి ఫౌంటైన్, ఉద్యానవనం ఉన్నాయి. ఈ లోన ప్రదేశాలు ఐదవ నవాబు సంబంధించిన వీళ్ళు నవాబులండి. వీరి ఫొటోస్ కూడా ఈ ప్రదేశంలో ఈ మహల్లో భద్రపరిచారు. వాళ్ళు వేసుకున్న ప్రతిది కూడా ఇక్కడ పూర్తి వివరాలతో ఉంటుంది. మహల్ ఈ ప్రతిది కూడా డీటెయిల్గా వారసత్వం ఎవరెవరో తల్లిదండ్రులు ఏంటనేది కూడా పూర్తిగా అది మహల్లో ఉంటుంది, భద్రపరిచారు. మనం ప్రతిది కూడా ఫొటోస్ చూడొచ్చు. అప్పటి హైదరాబాద్ ఏ విధంగా ఉంది, మూసీ నది ఏ విధంగా ఉంది, చార్మినార్ ఏ విధంగా ఉంది, మక్కా మసీద్ ఏ విధంగా ఉంది, ఈ మహల్ ఈ నవాబులు మనం భారతదేశంలోని కొన్ని కొన్ని రాజ్యాలలో ఏ విధంగా కట్టడాలు కట్టారు, ఏ విధంగా వారి వినికిడి చాటు చేసుకున్నారు. ఇది మనం చూస్తున్నది ఇప్పుడు ఇక్కడ నవాబు గారు వివిధ సంస్కృతి సాంప్రదాయాలకి మరియు ఇక్కడ ఆచారాలు ఏదైనా ప్రదర్శనలు సమావేశాలు ఈ మహాల్లో జరిగేది. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి అనుచరగణం, అధికారులు, ముఖ్య అతిథులు వచ్చి ఈ సమావేశపరిచే గది అనండి ఇది. ఇక్కడ నిజాం నవాబు గారు ఇక్కడ కూర్చొని ఆ కాలం నాటి చూడండి ఏ విధంగా ఈ దీని ఉందో ఏంటో చూడండి. ప్రతిదీ కూడా వీళ్ళ ఫొటోస్ ఉన్నాయి, గ్రూప్ ఫొటోస్, వాళ్ళ వంశస్థులకు సంబంధించిన వారసత్వ నిజాం నవాబులకు సంబంధించినవి. ప్రతిదీ కూడా కూలంకషంగా ఇక్కడ భద్రపరిచారు. ప్రతిదీ కూడా అక్కడ దర్బారు ఏ విధంగా నడిచేది కూడా ఫొటోస్లో కూడా ఉంది. ఇప్పుడు చూస్తున్నది మనం చూసిన దర్బారు, ప్రజలు వచ్చి ఏ విధంగా ఉండేవాళ్ళు. ఈ నిజాం నవాబుకు సంబంధించిన ఫొటోస్, వారసత్వ ఫొటోస్ ఇవి చాలా అందంగా చాలా బాగా విశ్లేషణ చేసుకోవడానికి లేదా మనం కట్టడాలను గుర్తించడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. ఈ మక్కా మసీదు చార్మినార్ అండి ఇది మీరు చూస్తున్నది. అప్పుడు నిర్మాణం చేశారు మక్కా మసీదు. ఇది 1614 నుంచి 1693 వరకు కట్టారు. ఇది చార్మినారు. అప్పుడు లైట్ విద్యుత్ కాంతులతో అనేక హైదరాబాద్ నగరం ఇది. అప్పుడు చార్మినార్ పక్కన మనకు ఉండేది. ఇది నవాబులు ఒకేసారి దాదాపుగా 200-300 మంది కూర్చొని భోంచేసేది. ప్రతిదీ కూడా అంటే భావితరాలకి వారు కట్టిన కట్టడాలు కానీ, పరిపాలన చేసే విధానం కానీ ఇప్పుడు తరానికి వాళ్ళు ఇంకా గుర్తులు ఉన్నాయి. ఇంకా కట్టడాలు చాలా అనేకమైన ఉన్నాయి. అవి కూడా చాలా ఇంకా శిథిలస్తు లాక్కోకుండా చాలా గట్టి బందోబస్తుతో అప్పుడు నైపుణ్యతతో కట్టారు. ప్రతిదీ కూడా వాళ్ళు చేసిన అనేక పనులు ఈ మహల్లో కనపడతా ఉంటాయి. ఇటు వీళ్ళు పరిపాలన కొనసాగించడానికి ఉపయోగించడానికి, వారు ఉండటానికి, పరిపాలన చేయటానికి ప్రతిదీ కూడా మూసీ నది ప్రతిదీ కూడా మనకి కనపడుతూ ఉంటుంది. ఇక్కడ మన హైదరాబాద్లో కట్టిన కట్టడాలలో మనకి ప్రతిదీ కూడా అప్పటి నవాబులు పరిపాలించింది సచివాలయం కానీ, లేదా మా నిజాం కాలం నాటి యూనివర్సిటీ కానీ ప్రతిదీ కూడా చాలా కట్టడాలు ఉన్నాయి. మన హైదరాబాదు పరిపాలనలోని చేసే పనులలో నిజాం నవాబులు వాళ్ళు కట్టిన ఫొటోస్ ఇవి. ప్రతిదీ చూడండి. ఇది కాలేజీ, నిజాం కాలేజీ, ఇది హాస్పిటల్. ప్రతిదీ కూడా వాళ్ళు ప్రజలకి అందుబాటులో చేసుకుంటూ కట్టుకుంటూ వెళ్ళారు. వస్తువులు కూడా చాలా. ఇప్పుడు మహల్లోని ఇది ప్రాంగణం చూడండి. ప్రతిది కూడా చాలా కట్టడాలలో గొప్పతనంగా కట్టారు. వాళ్ళ డిజైన్లు, వాళ్ళ చేసే సచివాలయం ఇది. ప్రతిదీ కూడా మనకి చాలా అందంగా ఉంటుంది. ఈ వస్తువులు చూడండి. కొన్ని వస్తువులు అప్పటి నవాబులు ఏ విధంగా వాళ్ళ ఆలోచన విధానాన్ని ఏ విధంగా డిజైన్ రూపంలో లేదా కళాకృతులతో వివిధ ఆకారాలు చెక్కతో లేదా బంగారంతో లేదా ఏనుగు దంతాలతో అనేకమైన ఆటలతో కళాఖండాలని ఈ కూజాలు చూడండి, చాలా అందంగా ఉన్నాయి. కొన్ని ఇక్కడ భారతదేశంలో తయారు చేయించారు, కొన్ని వేరే దేశాల్లో కూడా తయారు చేసుకుంటూ తీసుకొచ్చారు. జపాన్, జర్మనీ అనేక ప్రదేశాలలో కూడా నిజాం నవాబులు ఆలోచన విధానాన్ని లేదా సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ వాళ్ళు భారతదేశంలో పరిపాలన విధానం ఏ విధంగా చేశారు, ఏ విధంగా వాళ్ళు రాజభోగాలు అనుభవించారు, వాళ్ళు ఎన్ని తరాలైన వారసత్వంగా నిజాం నవాబులు ఆ కాలం నాటి చౌ మహల్ ప్యాలెస్లోని భద్రపరిచారు. మీరు చూస్తున్న ఏనుగు సంబంధించిన ఈ దంతాలు తయారు చేసినవి ఇవి, ఆ చెక్కతో తయారు చేసినవి చూడండి. అప్పుడు కళాకారులు ఒకే చోట అందరూ కూర్చొని భోజనం చేసుకోవడానికి, రాజభోగాలకి వాళ్ళు పల్లకీలు మోయటానికి వెళ్ళేటానికి ఏ విధంగా అంటే చెలికత్తులు ఏ విధంగా రాణిగారిని బేగం మేడం గారిని ఏ విధంగా తీసుకెళ్ళేవాళ్ళు ఏంటనేది ప్రతిదీ కూడా ఉంటుంది. ప్రతి వస్తువు మీద కూడా డిజైన్ అలంకరణ కూడా వాళ్ళు నైపుణ్యతతో చేపించారు, లేదా వేరే దేశాల నుంచి తీసుకొచ్చి వాళ్ళు అనుభవించారు. ప్రతిదీ కూడా వాళ్ళు తినే వస్తువు కానించి వాళ్ళు వేసుకునే బట్టల కానించి ప్రతిదీ కూడా నాణ్యతతో కానీ ఏ విధంగా డిజైన్ ఇత్తడి, రాగి, బంగారపు లేదా వజ్రాలు ప్రతిదీ కూడా వాళ్ళు ఫాన్కి వాడేదన్నమాట. ప్రతిదీ కూడా వస్తువులు కూడా చాలా భద్రపరిచి ఈరోజు కూడా ఇంకా అంటే వస్తువుని మనం తయారు చేసేటప్పుడు విధానంలోనే ఆ డిజైన్, మోడలింగు. మీకు కొన్ని విషయాలు చెప్పాలంటే ఈ చౌమహల్ పక్కనే ఇంకొకటి మనం ప్రదర్శనశాల ఉంది. దాన్ని కూడా తిలకిస్తే దాంట్లో ఎక్కువగా బంగారంతో చేసిన దాదాపు 1000 కోట్లు, 100 కోట్లతో అంటే ఆ వస్తువులు ఖరీదు ఆ విధంగా ఇంకా భద్రపరిచి ఉన్నారు. ఇది ప్యాలెస్ మ్యూజియం కూడా ఉంది, నిజాం నవాబుల మ్యూజియం కూడా ఉంది. అది కూడా దీంతో పాటుగా ఆ ప్రదేశం వెళ్ళినప్పుడు కుటుంబంతో వచ్చి ఆ ప్రదేశం చూడాలంటే నాకు తెలిసినంత వరకు అయితే ఒక రోజులో అయ్యే కాదండి, టూర్ పెట్టుకోవాలి. హైదరాబాదులోని నిజాం నవాబుల పరిపాలన విధానం, వాళ్ళు ఏ విధంగా కళాకృతులు లేదా ఏ విధంగా ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, ఏ విధంగా అప్పటి వాడారు వస్తువులు, ఏ విధంగా అనుభవించారు ఏంటనేది మన పూర్తిగా కళాఖండాలతో అర్థమవుతూ ఉంటుంది. డిజైన్ నాణ్యత లేదా వాళ్ళు చేసే మంచి డిజైన్లోని ఉంటుంది. ప్రతిదీ కూడా వాళ్ళు భోగభాగ్యాలు అంటే రాజరికం, నిజ నవాబులు ఏ విధంగా దండయాత్ర చేసి యుద్ధం చేసి వేరే రాజులపై చేసి ఆ రాజ్యాన్ని వాళ్ళు కలుపుకొని విస్తరించి భారతదేశంలో కొన్ని ప్రదేశాలలో విస్తరించి వాళ్ళు ఏ విధంగా రాజ్య పరిపాలన చేశారనేది మనకి చాలా చరిత్ర చెప్తోంది. చరిత్రలోని అనేక మన ప్రదేశాలలో హైదరాబాద్ ఒకటి. హైదరాబాద్ రాజధానిగా చేసి చాలా మనకి పరిపాలన చేశారు. ఆ పరిపాలనని చూడండి, మీకు కనిపిస్తున్న ఇప్పుడు యుద్ధానికి వాడేటప్పుడు వేసుకునే వస్తువులు, తుపాకులు, ఫిరంగీలు లేదా గన్లు, అనేకమైన మోడల్స్ గన్లు, అనేకమైన కత్తులు, అనేకమైన వస్తువులు యుద్ధానికి వాడేది. వాళ్ళు భద్రత కోసం లేదా శత్రువులు ఎవరైనా వచ్చినా కూడా యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు కాపాడుకోవడం కోసం కూడా అనేకమైన పెద్ద పెద్ద తలవారు లాంటి పెద్ద పెద్ద తుపాకులు, కత్తులు, పిస్టల్స్ అన్నీ భలే ఉన్నాయి. అసలు చూడటానికి మనకైతే ఒకరోజు సమయం సరిపోదు. చాలా అందంగా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా వచ్చేటప్పుడు చౌమహల్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ రండి. దాదాపుగా సాయంత్రం అయింది ఇది మొత్తం చూడాలంటే. అందుకోసమే మీరు ఈ హైదరాబాద్ వచ్చి చార్మినారు, మక్కా మసీదు, ఈ చౌమహల్లా ప్యాలెస్ పక్కన ఈ నిజాం నవాబులకు సంబంధించిన మ్యూజియం కూడా ఉంది. చూడండి, ఈ తుపాకులు చూడండి, ఎక్కడి నుంచి తెప్పించారో ఏం చేశారో కానీ పెద్ద పెద్ద అనమాట. అంటే శత్రువులే కాదు, వాళ్ళు వేటాడటానికి లేదా వాళ్ళు అనేక జంతువులతో పోరాటం చేయటం అనేది కూడా వీటిలో వాడు ఉపయోగించింది. మనం చూడండి, ప్రతి వస్తువు కూడా చాలా ఇది భద్రపరచడానికి 10 సంవత్సరాలు పట్టింది. డిజైన్ చేసి గ్లాసులు పెట్టి ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి అన్నది కూడా భద్రపరచడానికి కూడా 10 సంవత్సరాలు పట్టిందంటే నిజాం నవాబులు ఏ విధంగా వాళ్ళు అంటే ఈ ఆస్తి అంతా అమ్మితే కొన్ని వేల కోట్లు వస్తుంది. ప్రతి వస్తువుని ప్రాచీన కాలపు దాదాపు 250 సంవత్సరాల క్రితం కాబట్టి వాళ్ళు అప్పుడే తయారు చేసి వాడి కట్టి ఉన్నది కాబట్టి దీని చాలా ఖరీదుతో ఇప్పుడున్న తరాలు చూడటం కోసం ఇది ప్రభుత్వానికి ఇచ్చేశారు. ఇది మనం పర్యాటక శాఖ ఆ శాఖ ఆధ్వర్యంలో ఉంది. దీనికి కూడా మనం ఈ ఖరీదు ఉన్న వస్తువులు చాలా భద్రపరుస్తారు. ఏది కూడా ధ్వంసం చేయకోకుండా రాబోయే తరాలకి కాపాడుకుంటూ ఉంటుంది ప్రభుత్వాలు. మనం కూడా చూసి ఆనందించాలి, ఆహ్లాదించాలి. వాళ్ళ నడవడిక, వాళ్ళ యుద్ధం చేసే అప్పుడు ఏ విధంగా వాళ్ళు వాడారు ఏంటనేది మనకు చూడండి. ప్రతిదీ కూడా నైఫ్స్, కత్తులు, మనీ ఇవి ఎంత షార్ప్గా ఉన్నాయో, కత్తులు కూడా ఏ విధంగా ఎన్ని అంటే డిజైన్లు తయారు చేసి వాళ్ళు యుద్ధం చేశారన్నది మనకు అర్థమవుతుంది. ఏదైనా యుద్ధం చేసినప్పుడు వేలల్లో లక్షలలో సైనికులు ఉండేవారు. వారికి ఇచ్చి ఈ సైన్యంతో వారు ఈ దుస్తులు కూడా ఈ విధంగా ఉన్నాయి చూడండి. మనకి కత్తులు ఏ విధంగా ఉన్నాయో, తలవార్లు, కత్తులు అనేక పేర్లు అనమాట. అంటే వాళ్ళు యుద్ధం చేయడానికి ఉపయోగించడానికి అనేక పేర్లతో తయారు చేసి దాన్ని వాడేవారు. దాని యుద్ధంలో వాడైనా లేదా వాళ్ళ భద్రత కోసం ఉన్న చాలా నైపుణ్యతతోని పెద్ద పెద్ద చూడండి ఏ విధంగా ఎంత పెద్దగా ఉన్నాయో. ఒక్క షాట్కి ఏ వస్తువైనా తెగిపోవాల్సింది, అది ఏ వస్తువైనా సరే అంతా ఉండేది. అది యుద్ధంలో కానీ జంతువుల మీద వేట కానీ అనేకమైన కూడా వాళ్ళు చేశారని మన చరిత్ర చెప్తుంది. ఈ గొడ్డల్స్ చూడండి, గొడ్డల్లో ఏ విధంగా ఉన్నాయో ప్రతి కూడా అంటే ఐరన్తోనూ లేదా అల్యూమినియంతోనూ లోహాలతోనూ అనేక లోహాలతోనూ ఇంకా తుప్పు పట్టుకోకుండా ఉందంటే ఆ లోహాలు ఏ విధంగా వాడారు, ఏ విధంగా భద్రపరిచారని చూడండి. ఇది ఆ డిజైన్ కూడా వీళ్ళు సందర్శనార్థం వీళ్ళ కత్తులు కూడా ఈ తలవార్లు కూడా ఏ విధంగా డిజైన్ చేసి మంచి చూడ చక్కగా అందంగా కూడా వీళ్ళు డిజైన్ చేసి చూపిస్తున్నారు. చాలా అందంగా ఉంది చూడండి. చూడండి ప్రతి వస్తువు కూడా చాలా బాగుంది. చౌమహల్లా ప్యాలెస్ చూసి ఆనందించి ఈ అనేకమైన ఈ మహల్ ముఖ్యంగా మనకి 6వ శతాబ్దం నిజాం ఆరవ తల్లి అయిన రేష్నా బేగం జ్ఞాపకార్థం నిర్మించినట్టు చెప్తారు. ప్రస్తుతం నిజాం వంశస్థులు ఇక్కడి చౌమహల్ని సందర్శించడం కోసం, ప్రజల కోసం 2005 జనవరిలో దీన్ని ప్రారంభించారు. మీరు ఇప్పుడు చూస్తున్నది ఏనుగు దంతాలతో చేసిన వస్తువులు ఇవి, కుర్చీలు చూడండి. అప్పుడు ఏనుగు దంతాలతో చేసిన వస్తువులు ఏ విధంగా అంటే డిజైన్ చేసి మోల్డింగ్ ఏ విధంగా డిజైన్ చేశారు చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో. అంటే వస్తువు తయారు చేసేటప్పుడు దాన్ని ఏ విధంగా పాడైద్ది, ఏ విధంగా దాన్ని భద్రపరచవచ్చు, ఏ విధంగా ఉంచవచ్చు అని చూడొచ్చు. ఈ వస్తువులు కూడా అప్పుడు వాడిన వస్తువులను రాజులు లేదా మన నవాబులు వాడింది, లేదా అక్కడి సంబంధించిన నవాబులకు సంబంధించిన వస్తువులు ప్రతిదీ కూడా ఇది. వాళ్ళు బేగమ్స్ ఏ విధంగా వాడారు, ఏ విధంగా రాణీలు ఏ విధంగా చేసుకున్నారు అంటే చాలా, అంటే వస్తువు ఏదైనా మనం ఈ రోజుల్లో వాడినప్పుడు అది తుప్పు పట్టి పాడతా ఉంటుంది. కానీ ఈ వస్తువులు చూస్తూ ఉంటే చాలా భిన్నంగా ఉన్నాయి. వాటికి ఏ విధంగా భద్రపరచడానికి ఏ విధంగా వాళ్ళు వాడారు, ఏ విధంగా ఇంకా శిథిలావస్థలో కాకుండా ఏ విధంగా ఉంది, భావితరాలు కనిపించాలని అందించాలని కొన్ని వందల సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నారు. ప్రతి కట్టడం వెనక లేదా ప్రతి వస్తువు ఆ శ్రమ వెనక, తయారు చేసే వస్తువు వెనక శ్రమ చాలామంది ఉన్నారు. చాలా నైపుణ్యత ఉంది, శ్రమ ఉంది. డిజైన్ మోడలింగ్ ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో ఇలాంటివి చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది మనకి. ఎందుకంటే మనకి ఎప్పుడు ఈ నవాబులు వాడిన వస్తువులు దాదాపుగా ఎక్కడ కనపడవు, ఇలాంటి ప్యాలెస్లోనే కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే భద్రపరిచి మనకు చెక్కతో తయారు చేసింది చూడండి. ప్యాలెస్లోని కట్టడాలలో చాలా చెక్కతో ఎక్కువ చేసి తక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు వాడిన పింగాణి కానీ, ఆ వజ్రాలతో పొదిగినవి కానీ, లేదా బంగారంతో కానీ, ఇత్తడితో ప్రతి వస్తువును కూడా వాళ్ళు అలంకారంలోని చాలా నైస్గా, చాలా హుందాగా మనకి నిజాం నవాబులు ఏ విధంగా రాజభోగాలు అనుభవించారని మనకు అర్థమవుతుంది. ఈ ప్యాలెస్ మొత్తం పూర్తయింది 1880లో దీన్ని అందుబాటులో తీసుకొచ్చారు. మనకి ఈ ప్యాలెస్ ఏదైనా నిజాం నవాబులు వేల సంవత్సరాలు కష్టపడి కట్టిన కట్టడాలే కానీ, ఆ రాజభోగాలకి అనుభవించిందే కానీ, పరిపాలన విధానంగా వాళ్ళు నడిపిందే కానీ, దీన్ని 18వ శతాబ్దంలో ప్రారంభించి నిర్మాణం చేయడానికి కొన్ని శతాబ్దాలు పట్టిందంటే ఏ విధంగా దీని వాళ్ళు మలిచి ఏ విధంగా రాజధానిగా చేసుకొని చౌ మహల్ అని ప్యాలెస్ని చేశారు. ఈ ప్యాలెస్ మనం నిజాం నవాబులు ఆరవ నిజాం నవాబు తల్లి అయిన రేషన్ బేగం జ్ఞాపకార్థం నిర్మింపబడింది. ప్రస్తుతం నిజాం వంశస్థులు చేతిలో ఉంది ఇది. ఏదైనా కూడా నిజాం కాలం నాటి చౌ మహల్ ప్యాలెస్ సుందరమైన ప్రదేశం, ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. దీన్ని చూడాలంటే ఒకరోజు సమయం పట్టిద్ది. దయచేసి హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ మహలే కాదు, పక్కన ఈ నిజాం కాలం నాటి చౌ మహల్ ప్యాలెస్ని కాకోకుండా మ్యూజియం కూడా ఉంది. దయచేసి మ్యూజియం కూడా చూడండి. బంగారంతో పొదిగిన వస్తువులు ఉంటాయి. అవి మంచి అలంకరణ, వాళ్ళు నవాబులు ఏ విధంగా రాజరికం అనుభవించారు, ఎంత బాగుందన్నది చెప్పడానికి నేను అంటే చెప్పే అంత మనకి ఆ పదాలు రావట్లేదు. అందుకోసమే ఈ NEW LifetelugutVని లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వరకు షేర్ చేయండి. Thank you all of you.